రేషన్ కార్డులు లేవు, పింఛన్స్ లేవు. నాలుగు వేలు కాదుగా ఇచ్చే రెండు వేల పదహారు రెండు వేల పదహారు రూపాయలు ఇయ్యమని ఫస్ట్. లేని వాళ్ళకి ఇట్లాంటి ముసలి వాళ్ళకి ఇయ్యమని పింఛను, అది అది ఫస్ట్. గ్యాస్ ఐదు వందలు అన్నారు, ఆ తొమ్మిది వెయ్యి రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు ఇస్తున్నాడు అంతే. వెయ్యి రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు ఇస్తున్నారు. అన్ని అబద్ధాలు, అన్ని పెడతా సార్. అప్లై చేస్తున్నాం చెత్తబుట్లో పడేస్తున్నారు, అప్లై చేస్తున్నాం చెత్తబుట్లో వేసేస్తున్నారు. ఏది కూడా అమలు కాలేదు. ఐదు వందలు లేవు, కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, రెండు వేల ఐదు వందలు లేవు, ఏది లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు సూపర్ ఉంది, చాలా బాగుంది. ఈయన వచ్చిన కాంచి అన్ని సమస్యలు, కొట్లాటలు, గొడవలు, వాడిని ఎత్తి పొడుచుకోవడము, వీడిని ఎత్తి పొడుచుకోవడము, గొడవలు, తన్నుకోవటాలు ఇవే ఉన్నాయి, ఏం లేదు. మళ్ళీ కేసీఆర్ గారే వస్తారు హండ్రెడ్ పర్సెంట్. మంచిగా కాలు మీద కాలు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఆయన రెస్ట్ తీసుకోవచ్చు. ఆయన కళ కనుక్కున్నాడు, ముఖ్యమంత్రి కావాలనుకున్నాడేమో, అన్ని ఆశలు పెట్టిండు జనాలకి, అన్ని చేసిండు, అన్ని వాగ్దానాలు చేసిండు, ఏమి అన్ని ఆయన కోరిక నెరవేరింది అంతే. ఇంతటితో లాస్ట్, ఇంకెప్పుడు కూడా రాడు. ఏం చెప్పలే. వాళ్ళు ఎవరైనా దొంగ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పట్టుకున్నట్టు ఆయన మరి మేమే చేస్తున్నాం అని చెప్పుకోపోతే ఎట్లా సార్? మేమే చేస్తున్నాం అని చెప్తారు, మేమే చేస్తున్నాం అని చెప్తారు. చెప్ చేయకపోయినా మేము చేస్తున్నాం అని చెప్పుకుంటారు వాళ్ళే, అంతే. వాళ్ళు పని చేతగాని వాళ్ళే చెప్పుకుంటారు, పని చేసేటోళ్ళు ఎవరు చెప్పుకోరు, సైలెంట్ చేసి పడేస్తారు. కేసీఆర్ చెప్పలే మేము ఆ పని చేస్తాం ఈ పని చేస్తాం అని చెప్పలే. డీసెంట్ గా వాటర్ గాని ఏదైనా రైతు బంధు గాని దళిత బంధు గాని అనేసి. ప్రియాంక గాంధీ గారు ఏమన్నారంటే మేము దళిత బంధు పన్నెండు వేలు పన్నెండు లక్షలు ఇస్తామని వాగ్దానం చేసినామా, పన్నెండు లక్షలు లేదు కదా, పది రూపాయలు కూడా లేవు. ఎవరికి ఇచ్చిర్రు? దళిత బంధువు పెట్టిర్రా? ఏమన్నా ఏ అడిగినా మేము చేయలే వాగ్దానాలు, tata bye bye hi hi అంటాడు రాహుల్ గాంధీ గారు. అట్లనే రాజీవ్ గాంధీ ఈయన కూడా చెప్తాడు, ఎవరు? రేవంత్ రెడ్డి గారు. కొంతకాలం పోయిన తర్వాత అన్ని చేయమనండి, ఓట్లు అడుక్కోమనండి, వేస్తారు. ఏం పని చేయకముందు మళ్ళీ నేనే పది సంవత్సరం మళ్ళీ పరిపాలిస్తా అంటే అది కాని పని. ఆడట్లా చేతగాని వాళ్ళు అట్లనే చెప్పుకుంటారు. అప్పులు తెచ్చినా అభివృద్ధి చేసిండు, అంతా చేసిండు, అన్ని పనులు చేసి పెట్టిండు. అప్పులు చేయకుండా ఏం చేయకుండా అప్పు చేయండి పిల్ల పెళ్లి అవుతుందా? అట్లనే అప్పు తెచ్చిన అన్ని సంపా అన్ని పనులు చేసి పెట్టిండు ఆయన. ప్రభుత్వం ఇంతమంది ప్రజల్ని పాలిస్తున్నప్పుడు రూపాయి రెండు రూపాయలు అప్పు కాకుండా ఉండదు, అయితది. ఇప్పుడు నువ్వు అప్పు చేయకుండా పరిపాలిస్తావా? చూద్దాం, నువ్వు దిగేటప్పటికి నువ్వు రూపాయి అప్పు చూపించకుండా నువ్వు ఉండు, అప్పుడు గ్రేట్ అంటాం.